మన ఆంధ్రప్రదేశ్లో కర్నూలు జిల్లాలో ఘోరమైన పరిస్థితి ఏంటంటే, ఆరవ తరగతి చదువుతున్న ఒక చిన్న పోరగాడిని తొమ్మిదవ తరగతి పదవ తరగతి చదువుతున్న ఒక విద్యార్థి మాట వినలేడు అని చెప్పేసి వాడిని ఎట్లా పడితే అట్లా కొట్టడం. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. కొడుమూరు ఎస్సీ హాస్టల్లో, కర్నూలు జిల్లా కొడుమూరు ఎస్సీ హాస్టల్లో దారుణం జరిగింది. తాను చెప్పిన మాట వినలేదని తొమ్మిదవ తరగతి విద్యార్థి ఆరో తరగతి పిల్లలను బెల్టుతో ఘోరంగా కొట్టాడు. కింద పడేసి కాళ్ళతో తన్నాడు, పొట్టపై పిడిగుద్దులు కురిపించాడు. వాళ్ళు కొట్టద్దని ఏడుస్తూ వేడుకుంటున్నా వినకుండా సైకోలా ప్రవర్తించాడు. ఈ వీడియో వైరల్ అవుతుంది. దాడి చేసిన విద్యార్థిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే, మరి వాడు కొడుతున్నప్పుడు వీడియో తీసే బొచ్చు వీక్తున్నారా? వీడియో తీస్తూ వీడియో తీసేటప్పుడు వీడియో మీకు వీడియో ఇంపార్టెంటా, లేకపోతే వాడిని పట్టుకొని నాలుగు దన్ని వాని పైన తిప్పి లాగిప్పి నా కొడుక్కి కోసి కారం పెట్టాల్సింది పోయి మీరు వీడియో తీసుకుంటుంటే ఆ క్షణికావేశంలో ఆ టైంలో ఆ పీరియడ్లో విద్యార్థి ఆరో తరగతి చదువుతున్న విద్యార్థి చచ్చిపోతే ఏంది సిచ్యువేషన్? వాళ్ళ తల్లిదండ్రులకు ఏమని చెప్తారు మీరు? మీ మీద నమ్మకంతో ఆరో తరగతి ఆరో తరగతి పిల్లలు, మూడో నాలుగో తరగతి చదువుతున్న పిల్లలను హాస్టల్స్లో వదిలేసి పోతే ఏంది పరిస్థితి? వాడు ఎట్లా కొడుతున్నాడు తెలుసా? బెల్ట్ తీసుకొని పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడుతున్నాడు. ఎట్లా పడితే అట్లా కొడుతున్నాడు. మన పిడికిలు ఉంటుంది కదా, పిడికిలు తీసుకొని గుద్దితే పండుకున్న కింద పడేసిన తర్వాత పిడికిలు తీసుకొని కడుపులో గుద్దితే ప్రైవేట్ పార్ట్ దగ్గర చచ్చిపోతే స్పాట్ డెడ్. లైట్ గిట్ట టచ్ అయితేనే చచ్చిపోతాడు ప్రైవేట్ ప్రైవేట్ పార్ట్ దగ్గర తగిలితే. అటువంటిది ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ ఒక వీడియోలో మీకు చూపిస్తాను. నాకు ఇప్పుడు అది వీడియో దొరకట్లేదు, నేను తర్వాత ఆ వీడియో చూపిస్తాను. ఇటువంటి చిల్లరగాల మీద హాస్టల్లో వాడిని హాస్టల్లోకి వెళ్ళి తీసి అవతల పడేసి పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టి వాడికి పనిష్మెంట్ ఇవ్వాలి ఖచ్చితంగా.